ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ప్రధానంగా వ్యవసాయంపై ఆధారపడి ఉన్నటువంటి రైతాంగాన్ని ప్రోత్సహించాలనేటువంటి ఒక భావనతోని ఇటీవల రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా పంటకు ఆరు వేల రూపాయలు పెట్టుబడి సమకూర్చడమే కానివ్వండి, ఇప్పుడు సన్నరకం వరి ధాన్యాన్ని ప్రోత్సహించడానికి ఏదైతుందో మద్దతు ధర కల్పనతో పాటుగా ప్రతి క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ కల్పించటం, ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా రైతాంగానికి వ్యవసాయానికి తోడు వీళ్ళ పాడి పరిశ్రమ అనేది ప్రధానం అని చెప్పి చెప్పక తప్పదంటున్నాయి. ఇప్పుడు పాడి పరిశ్రమ ప్రోత్సహించటానికి ఇప్పుడు గతంలో విజయ డైరీ మన దగ్గర, ఇప్పుడు తదుపరి కాలంలో విజయ డైరీని ఏదైతుందో ఈ మిల్క్ ప్రొడ్యూసర్స్ కంపెనీ లిమిటెడ్ వాళ్ళు చేపట్టబడడం జరిగింది. Karimnagar milk producers company limited వాళ్ళు చేపట్టడం జరిగింది. వాస్తవంగా గత ప్రభుత్వం ఈ పాడి పరిశ్రమను ప్రోత్సహించడంలో భాగంగా ప్రతి లీటర్పై నాలుగు రూపాయలు ఇన్సెంటివ్ ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పని పేర్కొన్నప్పటికీ సరే లాస్ట్ వన్ టర్మ్ వాళ్ళు అమలు చేయలేకపోయారు. అంతకుముందు ఇచ్చిన లాస్ట్ వన్ టర్మ్ ఏదైతే ఉందో అమలు చేయలేకపోయారు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు ప్రభుత్వ పరంగా ఆశించిన ఏదైతే ప్రతి లీటర్పై ప్రోత్సాహం పొందలేకపోవటానికి తోడు ఇప్పుడు ఈ పాల సేకరణ ధర కూడా ఇప్పుడు గతంలో నలభై ఆరు రూపాయలు ఉన్నటువంటి ఒక ఆవు పాలు అది వాళ్ళు ముప్పై ఐదు చేసింది. ప్రతి లీటర్పై సేకరణ ధర తగ్గిపోయింది. అదే మన ఈ ఆవు పాలే కానీ గేదె పాలే కానీ ఫీడ్ కాస్ట్ ఏదైతుందో దాదాపు రెట్టింపు అయింది. అంటే ఫీడ్ కాస్ట్ పెరిగిపోయింది. ఫీడ్ కాస్ట్ పెరుగుదలకు అనుగుణంగా ప్రొక్యూర్మెంట్ ప్రైస్ కూడా పెరుగుతుందని చెప్పని భావిస్తాం మనం. కానీ ఇక్కడ ఏమైంది, రివర్స్ అయింది. ఇప్పుడు ఫీడ్ కాస్ట్ ఏమో పెరిగింది, రెట్టింపు అయింది. ప్రొక్యూర్మెంట్ ప్రైస్ ఏదైతుందో దాదాపు పది పదకొండు రూపాయలు తగ్గిపోయింది. అంటే దీనికి అంతటి కారణం ఏంటంటే మనకి ఇతర రాష్ట్రాల నుండి పాలు ఇబ్బడి ముబ్బడిగా ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. అది మెయిన్ రీజన్. ఇతర రాష్ట్రాల నుండి ఏదైతే ఉందో ఇప్పుడు గుజరాత్ కానీ, మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, ఆంధ్ర కానీ, ఇతర రాష్ట్రాల నుండి ఏదైతుందో పాలు, అంటే ఇక్కడ మన ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ ప్రైస్ ముప్పై ఐదు రూపాయలు అనుకుంటున్నాం కదా, వాళ్ళు ఇంతకంటే తక్కువ సరఫరా చేస్తారు. అంటే ఇది వాళ్ళకి ఎట్లా సాధ్యమవుతుంది అనేది కూడా ఆలోచించేదగ్గ విషయం. ఇప్పుడు ఉత్పత్తి వ్యయం అనేది అయితే ఏదైతుందో మనకి ఎంత అవుతుందో వాళ్ళకు కూడా అంత కావాలి. ఉత్పత్తి వ్యయం అనేది ఎంత అవుతుందో మనకెంత అవుతుందో వాళ్ళు కూడా అంత కావాలి. ఏమన్నా టెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుంది కావచ్చు. వాళ్ళు ఇంకా రవాణా ఛార్జ్ అదనంగా అవుతుంది, వాళ్ళకు రవాణా ఛార్జ్ అదనంగా అవుతుంది. వాళ్ళు రవాణా ఛార్జ్ అదనంగా కాంగా కూడా మన ప్రొక్యూర్మెంట్ ప్రైస్ కంటే తక్కువ వాళ్ళు సప్లై చేస్తున్నారు. దాంతో ఏదైతుందో ఇక్కడ ఈ విజయ డైరీ కానీ, మన కరీంనగర్ మిల్క్ ప్రొడ్యూసర్స్ కంపెనీ కానీ, అంటే రాష్ట్రంలో ఎవరే కానీ ఇక్కడ ధర పడగొట్టేస్తుంది. దీంతో ఏమైపోయింది, రైతులు పూర్తిగా నిరాశ నిస్పృహకు లోనవుతున్నారు.
అంటే వాస్తవంగా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఈ తక్కువ ధరకు ఏదైతే లభింప చేయడం జరుగుతుందో definitely there must be adulteration, chemical mixing. పాల నాణ్యత పాల నాణ్యత అనేది ఏదైతున్నదో మనం క్రీమ్ టెస్టింగ్ ఉన్నది, కానీ ఏదైతున్నదో ఈ కెమికల్ మిక్సింగ్తోని ఇప్పుడు పాలు తయారు చేస్తుంది. అంటే వాస్తవాలు వెలికి రావాలనంటే ఇతర రాష్ట్రాల నుండి ఏవైతే మన రాష్ట్రానికి దిగుమతి చేయబడుతున్నటువంటి ఒక పాల నాణ్యతను పరీక్షింప చేయటం ప్రధానమని చెప్పి అంటున్నా. మీరు ఫుడ్ అడల్ట్రేషన్ విభాగాన్ని బలోపేతం చేయండి. ఈ వాస్తవాలు వెలికి వస్తే వినియోగదారులను మనం ఏదైతుందో వాళ్ళ ఆరోగ్యంపై నెగటివ్ ప్రభావం చూపుతుంది. ఇది that's more important. ఎందుకంటే మన దగ్గర ఉత్పత్తి వ్యయం ఏదైతుందో ఇతర రాష్ట్రాల్లో కూడా సేమ్ ఉత్పత్తి వ్యయం కావాలి. దానికి అవసరపడేదే ప్రధానంగా ఏదైతుందో మొక్కజొన్న ఫీడ్ ఏదైనా కానీ మనకు అదే ప్రైస్ ఉందా, వాళ్ళకి అదే ప్రైస్ ఉంది, మనకదే ప్రైస్ ఉంది, వాళ్ళకదే ప్రైస్ ఉన్నది. మరి వాళ్ళు రవాణా ఛార్జ్ అదనంగా అవుతుంది, వాళ్ళు మనకంటే తక్కువ ధరకి ఎట్లా పోస్తాడే? ఓ పది శాతం డిఫరెన్స్ ఉంటుంది అనుకుంటే, ఒక టెన్ పర్సెంట్ ఉంటే వాటి ఏదైతుంది వాళ్ళ మన ఏ రైతు చూసినా కానీ ఏదైతుందో, మా సత్యనారాయణ ఉన్నాడు ఈ ఉదాహరణకు అంటూ నేను, పాపం సంవత్సరాల తరబడి నడిపించినోడు చివరికి ఎత్తేసిండు, అన్య చివరికి ఎత్తేసిండు. గంగన్న కానీ ఎవరమన్నా కానీ చెప్పంటున్నా, ఎందుకు ఎత్తేసిండు? మనకు అందులో ఆశించినటువంటి ఒక ఫలితం కనబడటం లేదు కాబట్టి. ఇప్పుడు మా రాజిరెడ్డి అని ఉండండి, పాపం ఆయన ఇక దానికి కొనసాగుతుంది. ఇప్పుడు దానిలో బ్యాంక్ లోన్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మధ్యలో తప్పుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు రాజిరెడ్డి ఉన్నా మధ్యలో తప్పుకున్నాడు, తప్పుకునే పరిస్థితి లేదు ఆయనకి.
అప్పుడు మిషన్ కూడా ఇచ్చారన్న మాకు సబ్సిడీ.
సబ్సిడీలో ఇచ్చింది బాగా ఇచ్చింది. రాజశేఖర్
ఇప్పుడు ఏది లేదు. రాజశేఖర్ ఉన్నప్పుడు ఇచ్చిండు.
ఏ కథ అడిగాను.
కాబట్టి ఏదో ఈ రెండు అంశాలు నేను విజ్ఞప్తి చేస్తుండే. ఒకటి ప్రోత్సాహకం మనము ఏదైతే ఆలోచించినామో ఆ ఐదు రూపాయలు ప్రతి లీటర్ ప్రోత్సాహం కల్పింప చేయాలి, ఇన్సెంటివ్. ఈ రెండోది ఈ దిగుమతి, ఇతర రాష్ట్రాల దిగుమతి అయిన ఒక పాల నాణ్యత పరీక్షలు ప్రధానం, వాటిపై దృష్టి కేంద్రీకరించాలని చెప్పని నేను రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తాను. రైతాంగానికి ఏదైతుందో అందుబాటులో ఉండేది, చేయగలిగేది పాడి పరిశ్రమ, ఆ పాడి పరిశ్రమను ప్రోత్సహించడానికి కొరకు ఏదైతుందో ఇన్సెంటివ్ ప్రోత్సాహకాలు కల్పింప చేయటం ఒక విధంగా ప్రభుత్వం బాధ్యతగా భావించాలి. మన గతంలో కూడా చర్చించినాం ఈ అంశంపై. ఇప్పుడు గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, గత ప్రభుత్వం ఏదైతుందో నిర్లక్ష్యం చేసింది. ఇవాళ ఏదైతుందో మనం ఏదైతే ఏ విధంగా రైతాంగానికి వరి ధాన్యానికి మద్దతు ధరకు అదనంగా మీరు ప్రోత్సాహం కలిగిస్తున్నారు, ప్రత్యేకంగా దేశంలో ఎక్కడ లేని విధంగా, దేశంలో ఎక్కడ లేని విధంగా ఏదైతుందో వరి ధాన్యానికి మద్దతు ధరపై ప్రతి క్వింటల్కు అదనంగా ఐదు వందల రూపాయలు ప్రోత్సాహకం బోనస్ కల్పిస్తున్నారు. ఈ పాడి రైతులకు కూడా ఏదైతున్నదో ప్రతి లీటర్పై ఐదు రూపాయలు ప్రోత్సాహం కల్పింప చేయటం ఒక భాగం. రెండోది ఏదైతుందో అత్యంత ప్రాధాన్యత, it's important ఏదైతుందో ఈ ఇతర రాష్ట్రాల నుండి దిగుమతి చేయబడేటువంటి మిల్క్ ఇంతవరకు ఏదైతుందో వాటి నాణ్యత పట్ల ఏ విధమైనటువంటి ఒక పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి ఒక దాఖలాలు లేవే. ఇప్పుడు ఇతర రాష్ట్రాలకు వచ్చే పాలన్నీ ప్యాకెట్ల రూపకంగా వస్తున్నాయి. ఇతర రాష్ట్రాలకు వచ్చేటన్ని ప్యాకెట్ల రూపంగా వస్తున్నాయి. ఈ ప్యాకెట్ల రూపంగా రావడంతో ఏదైతుందో వాటి టెస్టింగ్ అనేది లేకుండా పోతున్నది. ఇప్పుడు more than fifty percent of the milk మన కన్సంప్షన్ ఎంత ఉందో మన వినియోగంలో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతుందో ఇతర రాష్ట్రాలకి వెళ్ళి వస్తున్నాయి. ఇప్పుడు ఆ ఇతర రాష్ట్రాలకి వచ్చేటువంటి ఒక పాలు ఏదైతుందో ఈ అడల్ట్రేషన్, ఫుడ్ అడల్ట్రేషన్ ఉంటుంది కానీ ఆ పరీక్షలు చేయడం అవసరం. ఎక్కడ కూడా పరీక్షలు లేవు. ఒకసారి ఏదైతుందో మీరు బార్డర్ చెక్ పోస్టులు పెట్టేసి బార్డర్ చెక్ పోస్టులు పెట్టేసి ఈ పాలు రవాణా చేసేటువంటి ఒక వ్యాన్స్ ఏదైతే ఉంటాయో అన్నీ కూడా మీరు ఫుడ్ అల్ట్రేషన్ విభాగంతో, విజిలెన్స్ విభాగంతో వాళ్ళు పరీక్షింపజేసినట్టయితే వాస్తవాలు వెలికి వస్తాయి. నేను ఈ అంశం శాసన మండలి కూడా మాట్లాడిందే. నా ఇప్పుడు శాసన మండలి పదవీ కాలం చివరి సమయంలో ఈ అంశాన్ని కూడా నేను I think in March March twenty twenty five అంటే ఇది ఇక్కడ పాడి రైతుపై మనకు ఆర్థికంగా మనకు దెబ్బతీయడం, నష్టం కలిగించడమే కాకుండా ఆ విషతుల్యంతో వినియోగదారుడు కూడా అది దాని ప్రభావం పడేటువంటి ఒక అవకాశం ఉంది. అది వినియోగదారునిపై కూడా ప్రభావం పడే అవకాశం ఉన్నది. అందుకే నేను రెండు అంశాలు పేర్కొంటున్నా. ఒకటి, మన పాడి రైతును ప్రోత్సహించటానికి మన పాడి రైతును ప్రోత్సహించడానికి వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలు కూడా మనం పేర్కొన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలు కూడా మనం పేర్కొన్నాం. ప్రతి లీటర్పై ఏదైతుందో ఐదు రూపాయల ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుందని చెప్పాను. పాలపై మనం ఏదైతే ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పని పేర్కొనడం జరిగిందో ఆ ప్రోత్సాహం కల్పింప చేయటంతో పాటుగా ఇతర రాష్ట్రాల నుండి ఏదైతే మనకు సప్లై అయ్యేటువంటి యొక్క మిల్క్ నాణ్యత పరిశీలింప చేయటం, అడల్ట్రేషన్ అనేది అదుపు చేయకుంటే ఏదైతున్నదో అది మన పాడి రైతులపై ప్రభావం చూపడమే కాకుండా వినియోగదారులపై దాని ప్రభావం. ఎందుకంటే చంటి పిల్లలు పాలు తాగుతారు. మనకు దాదాపు ఏదైతుందో almost every family is depending on this milk packets. ఇప్పుడు మనది ఏదైతుందో ఇప్పుడు గ్రామీణ ప్రాంతం అంతా లూజ్ మిల్క్ అమ్ముతారు. ఈ మిల్క్ ప్రొడ్యూసర్ కంపెనీ ఏదైతే వాళ్ళు ప్యాకెట్ చేసినా కానీ
ఇక్కడ కూడా ప్యాకెట్ పాలు సార్ విలేజ్లలో కూడా.
డెబ్బై శాతం ప్యాకెట్ పాలే.
అదే అంటున్నానే, ఇప్పుడు ఆ మిల్క్ ప్యాకెట్ చేయబట్టి ఏదైతున్నదో అది ఆ విషతుల్యం కావడంతో దాని మీద పరీక్షలు అంటూ లేకుండా పోయినాయి.
చేతి పాలు బంద్ అయినాయి సార్.
వినియోగదారులందరిపై కూడా దాని ప్రభావం పడుతుంది. ఇది పాడి రైతులపై ప్రభావం చూపడమే కాకుండా పాడి రైతులపై ప్రభావం చూపడమే కాకుండా వినియోగదారులపై కూడా ప్రభావం చూపేటువంటి ఒక ప్రమాదం పొంచి ఉన్నది. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏంటంటే, ఇప్పుడు పాడి రైతులను ప్రోత్సహించడం ఒక భాగం, వ్యవసాయానికి అనుబంధంగా ఉన్నటువంటి ఒక